Tollywood young beauty Sreeleela గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మొదటి సినిమాతోనే సెన్సేషనల్ క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు హీరోయిన్ గా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసింది. అందులో మొదటగా చేసిన పెళ్లి సందడి సినిమా ఒకటే హిట్ టాక్ అందుకుంది. ఆ తర్వాత రవితేజతో నటించిన ధమాకా సినిమా తప్ప మిగిలిన సినిమాలు అన్నీ ఆమె అనుకున్నంత హిట్ టాక్ ను అందించలేదు. ఇక కొన్ని నెలల గ్యాప్ తీసుకుని ఇప్పుడు మళ్ళీ వరుస సినిమాలను అనౌన్స్ చేస్తూ బిజీ అవుతుంది. ఇక రీసెంట్ గా Pushpa 2లో ఐటమ్ సాంగ్ లో నటించిన విషయం తెలిసిందే. ఆ సినిమా థియేటర్లలో సందడి చేస్తుంది. ప్రస్తుతం హీరోయిన్ కన్నా sreeleela పేరే ఎక్కువగా వినిపిస్తుంది. అయితే తాజాగా ఈ అమ్మడు గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి చక్కెర్లు కొడుతుంది. Sreeleela మెగా vs Allu fans మధ్య చిచ్చు పెట్టిందని ఓ వార్త షికారు చేస్తుంది. అసలేం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అల్లు అర్జున్ శ్రీలీలను రిఫర్ చేయడంతో ఆయనతో డాన్స్ చేయాలనే కోరికతోనే ఐటమ్ సాంగ్ ను చేసేందుకు ఒప్పుకున్నానని తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. సాధారణంగా sreeleela ఐటమ్ సాంగ్స్ ను చేసేందుకు ఆసక్తి చూపడం లేదు. ఆ మధ్య ఒక స్టార్ హీరో సినిమాలో ఐటమ్ సాంగ్ కి నో చెప్పింది. అంతేకాకుండా చిరంజీవి సినిమా విశ్వంభరలోనూ ఐటమ్ సాంగ్ చేసే ఆఫర్ ఈమెకు వచ్చిందట. చిరంజీవి పక్కన చేస్తే ఇమేజ్ తగ్గుతుందనుకుందో లేదా మరేదైనా కారణాలున్నాయో తెలియదు, కానీ ఆ ఆఫర్ను రిజెక్ట్ చేసింది. కానీ అల్లు అర్జున్ Pushpa 2 సినిమాలో చేసింది. దాంతో mega fans versus Allu fans మధ్య మరోసారి వార్కు sreeleela కారణమయ్యింది. ప్రస్తుతం శ్రీలీలను బ్యాన్ చేయాలనే కామెంట్స్ కూడా సోషల్ మీడియాలో జోరుగా వినిపిస్తున్నాయి. దీనిపై ఈ అమ్మడు ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. Pushpa 2 సినిమాలో ఐటమ్ సాంగ్ ఆఫర్ చేయడంతో పాటు వారం రోజుల్లోపు డేట్లు ఇస్తేనే భారీ పారితోషికం అంటూ మైత్రి వారు ఆఫర్ ఇచ్చారు. అంతేకాదు, అల్లు అర్జున్తో డాన్స్ చేయాలనే కోరిక శ్రీలీలకు చాలా కాలంగా ఉంది. ఆయనతో సినిమాలో నటించే అవకాశం వస్తుందో లేదో, అందుకే కిసిక్ సాంగ్లో చేసేద్దామని sreeleela భావించిందట. దానికే కిసిక్ పాటకు ఒప్పుకుందట. అందుకే Pushpa 2లో ఐటమ్ సాంగ్ చేయాలని ఆమెను అడిగిన వెంటనే ఆలోచించకుండా అల్లు అర్జున్ కోసం, ఆయనతో డాన్స్ చేయడం కోసం పుష్పకి ఉన్న క్రేజ్ నేపథ్యంలో ఓకే చెప్పిందట. ఇక ప్రస్తుతం హీరోయిన్ గా బిజీ అవ్వాలని చూస్తుంది. నితిన్ హీరోగా నటించిన రాబిన్ హుడ్ మూవీలో నితిన్ సరసన నటించింది. ఆ మూవీ ఈ నెల 25న విడుదల కాబోతుంది. అలాగే రవితేజతో ఓ సినిమా చేస్తుంది ఈ అమ్మడు.